క్వార్జ్ కొండపై తవ్వకాలకు అనుమతులు ఇవ్వరాదని షెడ్యూల్ కులాలు ఆందోళన వ్యక్తం చేశాయి. గత వైసీపీ ప్రభుత్వంలో కొండపై తవ్వకాల కోసం గ్రామసభ ఏర్పాటు సన్నాహాలు నిర్వహించారని షెడ్యూల్ కులాలు అడ్డుకోవడంతో విరమించినట్లు తెలిపారు. తాజాగా మళ్లీ మైనింగ్ మాఫియా ప్రయత్నాలు చేస్తోందని, దీన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నామని షెడ్యూల్ కులాలు ఆందోళన వ్యక్తం చేశాయి. నెల్లూరు జిల్లా వరికుంటపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని జంగారెడ్డిపల్లి గ్రామంలో నివసించే షెడ్యూల్ కులాల వారు భాస్కరపురం గ్రామం సర్వే నెంబర్ 1కి, వరికుంటపాడు గ్రామం సర్వే నెంబర్ 233కు సరిహద్దులోని క్వార్జ్ కొండపై మైనింగ్ తవ్వకాలకు అనుమతులు ఇవ్వొద్దంటూ జంగంరెడ్డిపల్లి గ్రామస్తులు గురువారం ఆందోళన వ్యక్తం చేశారు. షెడ్యూల్డ్ కులాల వారి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో కొందరు మాట్లాడుతూ వరికుంటపాడు మండలానికి చెందిన స్థానిక నేతల ప్రోత్సాహంతో జంగారెడ్డిపల్లి క్వార్జ్ కొండపై తవ్వకాలకు మైనింగ్ మాఫియా ప్రయత్నాలు చేస్తోందని, దీనిని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేదే లేదని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం షెడ్యూల్ కులాల ప్రాంత అభివృద్ధికి, మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యతనివ్వాలని, అక్రమ మైనింగ్ తవ్వకాలను అనుమతులను ఇవ్వొద్దని కోరారు.
వెంగళరావు, మా జంగంరెడ్డిపల్లి గ్రామం, వరికుంటపాడు పంచాయతీ. గత 4 రోజుల క్రితం మా గ్రామంలో కొండ మీద తెల్లరాయి తీయడానికి జేసీబీలు మిషనరీతో అక్కడ ఎవరో వచ్చారు. అది మేము చూసి గ్రామస్తులమందరం వెళ్ళి అడ్డగించి ఆ మిషనరీ మొత్తం తీసుకెళ్లి జేసీబీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించి కంప్లైంట్ ఇచ్చి వచ్చాము. తర్వాత మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ పెట్టాము, అర్జీ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి. ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రోజు ఎంఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించారు. పిలిపించి వాళ్ళు మైనింగ్ పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళని మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు, మైనింగ్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. వాళ్ళు టెస్ట్ చేసుకోవడానికి బోర్ వేసుకొని టెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఉంది, దాన్ని అడ్డుకోవడానికి లేదు అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. మేము ఎంఆర్ఓ గారితో అలా జరగటానికి వీల్లేదు సార్, టెస్ట్ చేస్తే వాళ్ళు తవ్వుతారు, తవ్వితే మా ప్రాణ నష్టం ఎక్కువ ఉంది, మా ఊరికి కొండ అనుకొని మా గ్రామం ఉంది. అలా అని వాళ్ళు తవ్వడానికి వస్తే గనక మా ప్రాణాలైన అడ్డమేస్తాం కానీ తవ్వనిచ్చే ప్రసక్తే లేదు, బోర్ అయినిచ్చే ప్రసక్తే లేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. అలా అయితే వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని వస్తారని చెప్పి ఎంఆర్ఓ గారు మాకు చెప్పారు. పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని వస్తే మేము కూడా రావాల్సి వస్తుందని మాతో చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ సార్ మా ప్రాణాలైనా అక్కడ కొండ మీద వదులుతాం కానీ మేమైతే అక్కడ ఎవరిని ఎంటర్ కానివ్వము అని చెప్పి మేము వచ్చేసాము. తర్వాత నిన్న సాయంకాలం ఎస్ఐ గారు మమ్మల్ని పిలిపేయడం జరిగింది స్టేషన్కి. పిలిపించేసి వాళ్ళకి అన్ని అనుమతులు ఉన్నాయి, వాళ్ళు బోర్ వేసుకొని టెస్ట్ చేసుకోవడానికి వాళ్ళకి అనుమతులు ఉన్నాయి, మీరెవరు గ్రామస్తులు అడ్డుకోవడానికి వీల్లేదని చెప్పి మాకు చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా మా ఎదురుగానే వాళ్ళని పిలిపించి మైనింగ్ ఎవరైతే చేయడానికి వచ్చారో వాళ్ళని పిలిపించి మీరు వెళ్ళి రేపు ఉదయం వెళ్ళి మీ పని మీరు చేసుకోండి అని చెప్పడం జరిగింది.
వాళ్ళు రేపు ఇవాళ వచ్చి వాళ్ళు కొండని ఏమన్నా తవ్వుతారని చెప్పి భయమేసి, అలాంటిది ఏదన్నా జరిగితే మాకు ప్రాణ నష్టం ఎక్కువ ఉందని మా గ్రామస్తులందరం ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పుడు.
నా పేరు రామయ్య, మా గ్రామం జంగారెడ్డిపల్లి. ఇక్కడ ఉండేది ఎస్సీ మాదిగ కులమే ఉండేది. కానీ మా గ్రామం మొత్తం కొండ కిందనే ఉండేది. ఆ కొండ కింద మైనింగ్ వాళ్ళు పలుగురాళ్ళు గుంతలు తీసి బోరేసి అక్కడ బాంబులు పెట్టి పేలిస్తే మాకు చాలా ప్రాణహాని నష్టం ఉంటుంది. మాకు బడి ఉంది, గుడి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. చాలా ఇబ్బందికరం మాకు. ఈ గ్రామంలో ఏదన్నా కానీ ఎక్కడ కానీ పేలిస్తే అవన్నీ మొత్తం రాళ్ళన్నీ మా మీద పడి ప్రాణ నష్టమయ్యే అవకాశం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ దయచేసి ప్రభుత్వం మా గ్రామం గురించి అర్థం చేసుకొని ఈ మైనింగ్కి పర్మిషన్ ఇచ్చింది ఆ రద్దు చేయాలని మేము కోరుతున్నాము. ఈ పోలీస్ స్టేషన్కి మేము కంప్లీట్ ఇచ్చాము. ఆ కంప్లీట్ నైట్ రాత్రి మేము పోలీస్ స్టేషన్కి పోతే ఎస్ఐ బెదిరించి వాళ్ళకి పర్మిషన్ ఉంది, మేము కూడా రావాల్సి వస్తుంది, మీరు కన్ఫామ్గా మీరు మాత్రం అడ్డుకిచ్చుకుంటే చాలా ఇబ్బందికరాలు వస్తుందని బెదిరించినట్టు ఎస్ఐ మాతోటి మాట్లాడాడు. కానీ మా గ్రామంలో మేము చెప్పుకొని ఏదైనా కానీ మేము చెప్తాం సార్ అని చెప్పాము. కానీ ఆడికి మాత్రం బోరు కానీ వేసి బొక్క కానీ వేసి టెస్టింగ్ కానీ మాత్రము మేము వద్దనుకుంటే మీరు ఎందుకు సార్ ఊరకొరక తేప తేపకి మీరు బొక్కేస్తారు, ఆ పర్మిషన్ వరకేనో అనే లెక్కతోటి అని అంటున్నారు. మా గ్రామంలో మేము కనుక్కొని ఏ విషయమైనా కానీ చేస్తాము, లేకుంటే మాత్రము చాలా ఇబ్బందికరంగా అవుతుంది. మేము మా ప్రాణాలు పోయినా కానీ మేము మాత్రం ఆడికి రాని అడ్డికించుకుంటాము అనే లెక్కతోటి రాత్రి స్టేషన్లో ఎస్ఐ గారికి చెప్పి వచ్చేసినాం.
నా పేరు శాసం చిన్నమ్మి, జంగంరెడ్డిపల్లి గ్రామం మాది. ఒక చిన్న పల్లెటూరు మాది. ఒక కొండ కింద మేము నివసించుతున్నాము. కానీ తెల్లరాళ్ళు కొట్టేటోళ్ళు వచ్చి ఇక్కడ మేము రాళ్ళు తీయాలా, మీరు పక్కకి వెళ్ళిపోవాలని చెప్పి మా మీదకి వస్తున్నప్పుడు మేము, కానీ ఈ కొండ ఆనుకొని మేము ఉన్నప్పుడు మా కుటుంబాలు మేము ఏమైపోవాలని చెప్పి మేము భయంగా బాధపడుతున్నప్పుడు మేము అధికారులు కూడా కలిసినాము. కానీ పోలీస్ స్టేషన్ అంతవరకు మాకెవరు సహకరించలేదు. కానీ మా కొండ ఆనుకొని మాకు పాఠశాల ఉంది, మందిరాలు ఉన్నాయి, కొన్ని శివాలయాలు ఉన్నాయి. కానీ ఎన్ని తొలగించి వాళ్ళు మమ్మల్ని ఏం చేయాలని వచ్చారో మాకైతే తెలియదు. కానీ ఆ అపాయము మాకు చాలా అపాయం కలుగుద్దని మేము గ్రామస్తులు చాలా బాధపడిపోతున్నాము. కానీ మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఒక్కరు కాకుండా ఒక్కరైనా మమ్మల్ని ముందుకొచ్చి సరే మీకు మేము సహాయం చేస్తాం, మేము ఉండామని చెప్పి కూడా ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరూ లేరు. కానీ మా గ్రామస్తులు మొత్తం కూడుకొని మేము ఇదిగో మీడియాతో మేము మాట్లాడుతున్నాము. మీడియా వాళ్ళందరం కలిసి ఇదిగో మాకు సహాయం చేయమని మేము కోరుచున్నాము. ఇక్కడ మాత్రం రాళ్ళు తీసేదానికి అధికారం లేదు. కానీ ఈ రాళ్ళు తీస్తే మేము చనిపోతాం. కానీ అవి పేలిపోతే ఇళ్లలో పేలినట్టే. కొండ అనుకొని మా కాపురాలు ఉన్నాయి. కానీ కొన్ని కాపురాలు కూలిపోతాయి. కొంతమంది మేము చనిపోయే స్థితిలో ఉన్నాం. మాకు ఏది ఆధారం లేదు. ఎవరు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, మాకు చేయిచ్చే వాళ్ళు లేరు. కానీ మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరు చెప్పండి? ఈ రోజు మా కొండ కిందకు వచ్చి మమ్మల్ని లేచిపోండి, మేము రాళ్ళు తీసుకోవాలన్నప్పుడు ఈ అధికారం ఎవరిచ్చిండ్రు మీకు చెప్పండి?
మా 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 పరిస్థితులు ఏమైపోవాలి? మేము మా బిడ్డలు మేము ఏమైపోవాలా? ఈ గ్రామాన్ని నమ్ముకున్న వాళ్ళు మేము ఏమైపోవాలా? మా పరిస్థితి ఏంది మరి చెప్పండి. మేము కానీ ఆ కొండ దగ్గరికి వచ్చి రిస్క్ తీసుకునే దానికి వీలు లేదు. కానీ మేము తీనీము. కానీ ఎక్కడైనా చనిపోతాం, కానీ అక్కడ మాత్రము ఎవరిని రానీయము. కానీ ఈ కొండని మేము నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఎవరు వచ్చేదానికి లేదు, ఇక్కడ బొక్కేసేదానికి కానీ లేదు. అది మా పట్టుదల.
మా ఊరు జంగంరెడ్డిపల్లె. నా పేరు ఆదిలక్ష్మమ్మ. మాకు ఈడ తెల్లరాయి కొట్టాలని మా తిప్ప మీదకి వచ్చిండ్రు. తెల్లరాళ్ళకు బాంబులు పెట్టాలని. మా ఉండేది ఇల్లులు ఆ కొండ కింద. నేను మాకు రాళ్ళు కానీ అవి కానీ బాంబులు పెడితే మా ఇళ్ళ మీద పడితే మేము నష్టపోతాము. గొడ్డు గోద పిల్ల జల్ల అందరూ ఉండేది మాకు ఆ కొండే ఆదరవా. అది లేకపోతే మాకు బతుకు తెరువు లేదు అని చెప్పాను.
జంగమరెడ్డిపల్లి, నా పేరు ఆనందరావు. మాది పక్కా కొండ ప్రాంతం కింద కట్టుకొని ఉన్నాము, జీవిస్తున్నాము. ఇప్పుడు 40-50 ఏళ్ళ నుంచి మేము ఆ కొండ కిందనే జీవనార్థం చేసుకొని రైతు ఆధారం లేకుండా జీవిస్తున్నాము. కానీ కామందుల వారు మీరు ఎవరు ఆడ పునాదులు వేసి ఆ రాళ్ళు తెల్లరాళ్ళు తీయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం చేయకుండా మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాను. తండ్రి, మీరు ఎవరైనా కానీ మాకు పోలీస్ స్టేషన్ కానీ ఏ ఎంఆర్ఓ కానీ వీళ్ళు ఎవరు లేకుండా మాకు రద్దు చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నానని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.